బావా, సడన్ గా టక్కుమని చచ్చిపోతే మేలా, మెల్లమెల్లగా చచ్చిపోతే మేలా బావా?
ఏమైందిరా?
చెప్పు బావా తొందరగా.
తక్కువ చచ్చిపోతున్నా మేలరా.
లేట్ ఎందుకు బావా, ఆ రెండో కాలు కూడా వేసేసాయి, చచ్చిపోతా. బావా నాకు ఒక డౌట్ రా.
ఏంటి?
నీళ్ళల్లో రాయి మునుగుతాది, పడవెందుకు మునగదు?
ఒరే తిక్కోడా, రాయికి ఈత రాదరా, పడవకు ఈత వచ్చు, అందుకని మునిగిపోదు. నిజం బావా, నీకు తెలీదా?
బావా నాదొక క్వశ్చన్ రా.
ఏంట్రా?
ఇప్పుడు మూడు బాతులు నడుచుకుంటూ వెళ్తున్నాయి. ఫస్ట్ బాతు చెప్పులు వేసుకుంది, సెకండ్ బాతు చెప్పులు వేసుకుంది, మూడో బాతు ఎందుకో చెప్పులు వేసుకోలే. ఎందుకు?
ఆ బాత్ చెప్పులు మర్చిపోయిందేమోరా.
మ్మ్హ్.
దానికి అలవాట్లేదేమో బాయ్.
మ్మ్హ్.
నాకు తెలియదులేరా, నువ్వే చెప్పురా.
ఆ బాతు అయ్యప్ప స్వామి మాల వేసుకుంది.